హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మానస. ఈరోజు రెసిపీ మసాలాలు బాగా పట్టించి చికెన్ ఫ్రై చూపిస్తున్నానండి. ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు రెసిపీ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. నేను కేజీ చికెన్ తీసేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఆనియన్స్, నాలుగైదు పచ్చిమిర్చి స్లైసెస్లా కట్ చేసి పెట్టుకొని అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనము కడిగి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెము సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఇప్పుడు మరో పక్కన మిక్సీ జార్ తీసేసుకోవాలి. తీసుకొని కొన్ని ధనియాలు, నాలుగైదు ఎండుమిర్చి, కొన్ని జీడిపప్పులు, మూడు లవంగాలు, కొంచెం పువ్వు, ఒక మరాఠీ మొక్క, ఒక బగారాకు, కొంచెం కొబ్బరి, కొంచెం జీలకర్ర వేసుకొని వాటర్ పోసుకొని పేస్ట్ లాగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరో పక్కన మనకు చికెన్ బాగా కుక్ అయింది. ఇప్పుడు మీరు స్పైసీ తగ్గట్టు కారం వేసేసుకొని మనం పేస్ట్ లాగా పట్టేసుకున్నాం కదండి మసాలాలు, అవన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా పట్టించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే మనకు చికెన్ ఫ్రై అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు టూ త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను ఎంత బాగా పట్టించానో చూడండి. ఆ విధంగా మొత్తం అంతా పట్టించుకోవాలి. కొంచెం చికెన్ మసాలా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని మరోసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పట్టేసుకొని మరో టూ త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, మనము మూత పెట్టేసుకొని టూ త్రీ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.